ప్రేమగల మా తండ్రి ప్రభువాని స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఇప్పటి వరకు మీరు జరిగించిన ఈ ఆరాధనను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొచ్చినాం. మీరు మా పట్ల కలిగి ఉన్న గొప్ప అనాది సంకల్పమును బట్టి మీ సన్నిధిలో స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం. ఈ రాత్రి మమ్మల్ని దర్శించుము, మాతో మాట్లాడము, మమ్మల్ని సంధించి మా జీవితాల్లో, మా బ్రతుకులో చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన సంతోషము మా జీవితాలు మాకు అనుగ్రహించమని, తెరవబడిన గ్రంథంలో మా ఎదుటన్నవి తెరవబడిన హృదయంలో మాకు దయచేయమని క్రీస్తు నామం ప్రార్థించి వేడుకొని అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామంలో ఈ రాత్రి ఆయన సముఖమందు కూడిన మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసిన. మన పరిశుద్ధ గ్రంథము నుండి మీకా నాలుగో అధ్యాయము మొదటి నుండి ఐదో వచనాలను మనము వచ్చిన తర్వాత వచనాన్ని మనము ధ్యానించుకుందాం. మీకా ఐదో అధ్యాయము, క్షమించండి, నాలుగో అధ్యాయము మొదటి నుండి ఐదో వచనాల వరకు ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానించుకొని పోతున్నాం. బైబిల్ ఉన్న వాళ్ళు తీసి చూడండి, లేని వారు జాగ్రత్తగా వాక్యాన్ని ఆలకించండి.
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము
అంత్య దినములలో యెహోవా మందిరపు పర్వతము
పర్వతముల శిఖరమున స్థిరపరచబడి
పర్వతము పర్వతముల
శిఖరమున స్థిరపరచబడి
శిఖరమున స్థిరపరచబడి
కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా
కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా
ప్రవాహము వచ్చినట్లు
ప్రవాహము వచ్చినట్లు
జనులు దానిలోనికి వత్తురు.
జనులు దానిలోనికి వత్తురు. ఏంటి దానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? దానిలో ఉన్న విశేషం ఏంటి? అక్కడ వెళితే ఏ కార్యం జరుగుతుంది? అసలు ఎందుకు వెళుతున్నారు వీళ్ళు? ఈ అంచె దినాల్లో ఎందుకు వెళుతున్నారు అంటే వాక్యము కరువయ్యే దినములు రాబోతున్నాయి.
అనేకుల జీవితాలలో ప్రాణమునకు తృప్తి లేదు, సంతోషం లేదు, సమాధానము లేదు, మనశ్శాంతి లేదు. ఎంత సంపాదించిన తృప్తి లేని జీవితం. సంపాదించినదంతా అప్పుల వారి చేతులకు వెళ్ళిపోతున్నాయి. కారణం, ఆ సంపాదనలో దీవెన లేదు. అప్పుడు అనేకుల యొక్క మనోనేత్రాలు తెరవబడతాయి. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్లుగా మనిషి యొక్క సైకాలజీ ఏంటంటే, తనకు కలిగి ఉన్నంతసేపు తను తాను హెచ్చించుకుంటాడు, గర్విస్తాడు, అహంకారంగా ప్రవర్తిస్తాడు. కానీ ఒకానొక సమయమున తన తనకున్న స్థితి క్రమేణా తగ్గే కొలది, క్రమేణా తన తన కనుల ఎదుట నుండి తరిగిపోయే కొలది మెల్లిగా తన చూపు ఎక్కడికి వెళ్ళుద్దండి? ఎక్కడికి వెళ్ళుద్ది? దేవుని వైపుకి వెళ్ళుద్ది. అకార్డింగ్ టు హ్యూమన్ సైకాలజీ ప్రకారంగా తన దగ్గర ఉన్నంతసేపు తన స్థితిని చూచి దాన్ని హెచ్చించుకుంటాడు, గర్విస్తాడు, అహంకారంగా ప్రవర్తిస్తాడు. గమనించారా? ఈ రోజున అటువంటి మనస్తత్వం కలిగి ఉన్నవారు ఈ రాత్రి అనేకులు ఉన్నారు. అసలు ఏంటి ఆ ఆ ఎత్తైన స్థలములో ప్రవాహంలాగా జనులు వస్తారు అని అంటే వారి హృదయాల్లో నిరీక్షణ లేదు. వారి ప్రాణములు సైతం ఎంతో విసిగిపోయి నిరీక్షణ లేక చివరికి ఇక మన మన ప్రాణానికి ఇక మన జీవితంలో నిరీక్షణ లేదు అన్న పరిస్థితులలో అక్కడ ఒక కార్యం జరుగుతుంది. సరే, ఒక ప్రయత్నం, ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం, మన జీవితాలు కూడా అక్కడికి వెళితే మన జీవితాలను మారుతాయేమో అన్న ఆ నిరీక్షణే దేవుని యొద్దకు నన్ను నడిపిస్తుంది. దేవుని మహిమ కలుగును గాక.
తర్వాత వచ్చి
కాబట్టి ఆ కాలమున అన్యజన అన్యజనులు అనేకులు వచ్చి
కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి
సీయోనులో నుండి ధర్మశాస్త్రమును,
సీయోనులో నుండి ధర్మశాస్త్రమును,
యెరూషలేములో నుండి యెహోవా వాక్కును
యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలు వెళ్ళును.
బయలు వెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు,
యాకోబు దేవుని మందిరమునకు,
యెహోవా పర్వతమునకు
యెహోవా పర్వతమునకు
మనము వెళ్ళుదము రండి.
మనము వెళుదము రండి.
ఆయన తన మార్గముల విషయమై
ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించుచు
మనకు బోధించుచు మనము ఆయన త్రోవలలో నడుచుకొందము
మనము ఆయన త్రోవలలో నడుచుకుందము అని చెప్పుకొందురు.
అని చెప్పుకొందురు.
అర్థమైందండి? ఒకసారి యెషయా గ్రంథం యాభై మూడు ఐదు ఆరు వచనాలు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆరో వచనం,
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును.
మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
చూసారండి, మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవకు తొలగిపోయెను.